నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ లొ యాదవుల సదర్ పండుగ కార్యక్రమంలో భాగంగా గిద్ద పెరుమానుల దేవాలయం నుండి కమాన్ వరకు దున్నపోతులతో ర్యాలీ కార్యక్రమంలో భక్తజనంతో పాల్గొన్న సదర్ కమిటీ అధ్యక్షులు సదావైన రవీందర్ యాదవ్, సభ అధ్యక్షులు ప్రసాద్ యాదవ్, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు దుండ్ర రాజన్న యాదవ్, జాతీయ నాయకులు బూసా అంజన్న యాదవ్, గోకుల్ ట్రస్ట్ అధ్యక్షులు ఒప్పూరు కుమార్ యాదవ్, సిపిఐ నాయకులు కట్కిరెడ్డి బుచ్చన్న యాదవ్, జగిత్యాల జిల్లా అధ్యక్షులు పల్మర్ మల్లేష్ యాదవ్, యాదవ చైతన్య వేదిక జిల్లా అధ్యక్షులు గొర్ల కొమరయ్య యాదవ్, తిమ్మాపూర్ మండల అధ్యక్షులు ఆవుల మల్లేశం యాదవ్, మానకొండూరు మండల అధ్యక్షులు నల్లంగి కొమరయ్య, తమనవేన నరసన్న యాదవ్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు షేర్ల పద్మక్క యాదవ్, సదబైన గీతాంజలి యాదవ్.
యాదవ్ గారు, సందబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు వేదిక మీకు రాసిన ఆహ్వానిస్తున్నాం. సందబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు, మీరు ఆపకండి, మీరు ఆపకండి, మీరు చేసుకోండి, మీరు చేసుకోండి, మీ కళాప్రదర్శన మీరు కానీ. చాలా గొప్పగా పండుగకు ప్రతీక అయినటువంటి ఆత్మీయతలు చాటుతున్నటువంటి సందబోయిన ఆడపడుచులందరూ కూడా, సందబోయిన ఆడపడుచులు అందరూ కూడా మరి వారి కుటుంబానికి పెద్దగా ఉన్నటువంటి సందబోయిన మహేందర్ యాదవ్ గారికి, సందబోయిన మహేందర్ యాదవ్ గారికి.
కరెంట్ లైన్లు ఉన్నాయి. మీకే మీరు చేయించకండి దయచేసి.
చాలా గొప్పగా నిర్వహిస్తున్నటువంటి ఈ సంబరాల మహోత్సవాలకు చేసినటువంటి ప్రముఖ విద్యావేత్త, ఆన్బోర్డ్ విద్యా సంస్థల అధినేత, ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ చాలా చక్కగా శిక్షణ అందిస్తున్నటువంటి నరేంద్ర రెడ్డి గారు చాలా గొప్పగా ప్రతిజ్ఞగా నిర్వహిస్తున్నటువంటి సదర్ మహోత్సవంలో భాగంగా చాలా అపూర్వమైనటువంటి దున్నపోతులతో ఉత్సవ దర్శన కార్యక్రమం ప్రారంభమైనది. ప్రప్రథమంగా ఎన్నో వేడుకలకు, ఎన్నో కళలకు, ఎన్నో ఉద్యమాలకు వేదిక అయినటువంటి కరీంనగర్ సాక్షిగా ప్రప్రథమంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా సదర్ ఉత్సవ అందరూ కూడా దయచేసి ఎవరు కూడా టవర్ ఎక్కద్దు, దయచేసి ఎవరు కూడా టవర్ ఎక్కద్దు, దిగాలి ప్లీజ్. ప్లీజ్ దయచేసి ఎవరు కూడా పిల్లర్స్ ఎక్కద్దు ప్లీజ్. దానికి కరెంట్ సప్లై ఉంది, ఎవరు కూడా ఎక్కద్దు ప్లీజ్. ప్రప్రథమంగా చాలా గొప్పగా సకల సంప్రదాయాన్ని పాటిస్తూ శ్రీకృష్ణ భగవాను యొక్క దివ్యాశీస్సులతో నిర్వహిస్తున్నటువంటి సదర్ సంబరాల మహోత్సవ
డీజే ఒక్కసారి ఆపగలరు.
ఈరోజు కరీంనగర్ పట్టణము కమాన్ వద్ద సదర్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కార్యనిర్వాహకులు రవీందర్ యాదవ్, ప్రసాద్ యాదవ్, లక్ష్మణ్ యాదవ్, అదేవిధంగా ఈ సదర్ కార్యక్రమానికి మహేందర్ యాదవ్, ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు చింతల రవీందర్ గారు, జగదీష్ యాదవ్ గారు, మన చొప్పదండి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కోడూరు సత్యనారాయణ గౌడ్ గారు, నాతో నా కరీంనగర్లో ఉన్నటువంటి జిల్లాల అధ్యక్షులు మల్లేశం యాదవ్ గారు, సిరిసిల్ల మల్లేశం గారు, ఒమేగా శ్రీనివాస్ గారు, ఈ నాయకులందరికీ అదేవిధంగా ఈ కార్యక్రమానికి నలుమూలల నుండి విచ్చేసిన యాదవ సోదరులు మరియు ప్రజలందరికీ ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఈ కార్యం మహా మహా బ్రహ్మాండమైన కార్యక్రమం, మహా ఉత్సవం. ఈ ఉత్సవ కమిటీ విధంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని చాలా చాలా ఉత్సవంగా మీరందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు హైదరాబాద్లో సదర్ అనంటేనే యాదవుల పండుగ, యాదవుల పండుగ అంటే సదర్ అని ఏర్పాటు చేసిన కార్యక్రమం గత సంవత్సరాల నుండి ఇది కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ కమాన్ వద్ద బోయవాడ ఏరియాలో మన సదర్ కార్యక్రమాన్ని ఉత్సవంగా ఏర్పాటు చేసుకున్నందుకు మనమందరము వివిధ గ్రామాల నుండి విచ్చేసిన పలువురు యాదవులు మరియు పట్టణ వాసులందరికీ, బంధుమిత్రులందరికీ నా హృదయ పూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై యాదవ్!
జై మాధవ్, జై మాధవ్, జై యాదవ్, యాదవ్ ఐక్యత,
యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత. ఒకసారి చప్పట్లు కొట్టండి, చప్పట్లతో స్వాగతం పలకాలి.
యాదవ్ ఐక్యత.
ఒకసారి చప్పట్లు కొట్టండి. చేతులున్న వాళ్ళందరూ, చేతులున్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టాలండి. మా యాదవులందరికీ ఈ సదస్సుకి చేసిన ప్రజలు, అత్యధిక ప్రజలు.
మండలం గంగిపల్లి గ్రామం నుంచి విచ్చేసినటువంటి జిల్లా పరశురాములు యాదవ్ గారు, బొట్టు నాగేష్ యాదవ్ గారు, జె కామేలి యాదవ్ గారు, రాజరపు శ్రీనివాస్ యాదవ్ గారు, పీత రవి యాదవ్ గారు, బండరాజు యాదవ్ గారు, నారి గుండె యాదవ్ గారు.
కండువా వేసిన వారు ప్రతి ఒక్కరు కిందికి దిగాలి. దయచేసి
జై యాదవ్.
రాజు,
జై యాదవ్, జై మాధవ్, జై యాదవ్.
ఆవుల అంజయ్య గారు,
జర్రా జర్ర సౌండ్ పక్కన సౌండ్ బంద్ చేయాలి జర్రా.
ఆవుల అంజయ్య గారు,
మరి ఉమ్మడి కరీంనగర్ యాదవ్ సోదరులందరికీ ప్రతి ఒక్కరికి కూడా
ఆవుల అయ్య గారు దిగాలి.
మరి కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా యాదవ్ సోదరులందరికీ కూడా పేరు పేరున దీపావళి సదర్ శుభాకాంక్షలు. మరి సదర్ అనేది హైదరాబాద్, కేవలం హైదరాబాద్ నారాయణగూడలోనే ఉండే, తర్వాత రంగారెడ్డి జిల్లా ఉండే.
పేర్త రమేష్ గారు, పేర్త రమేష్ గారు,
కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా, తెలంగాణ రాష్ట్రము అటు ఆంధ్రప్రదేశ్ అటు కర్ణాటక ప్రాంతంలో కూడా మరి మన యాదవ్ సోదరులు అందరూ కూడా సదర్ ఉత్సవాలు చేసుకోవడం జరుగుతుంది.
ఓకేనా?
మరి యాదవ్ సోదరులు ఒక్కలే గోవులని
డైరెక్ట్ మనకు డైరెక్ట్ పేరు
మనం దివాళీ తర్వాత పంట కోసిన తర్వాత పంట ముందు మనందరం కూడా మరి దున్నపోతులని గోవులని అన్నీ కూడా పూజించే యాదవ్ సోదరులు అందరూ కూడా మనం సమాజంలో మంచి పేరు ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. యాదవులు అంటే ఇవాళ తెలంగాణలో కాదు, మొత్తం భారతదేశంలో కూడా ఒక మంచి పేరు. సౌమ్యులు అంటే పెద్దలు ఒక సామెత చెప్తారు, మా హైదరాబాద్లో అయితే మన ఏ ఊర్ల నుంచి ఒక మార్వాడి దగ్గరికి ఒక సౌకారు దగ్గరికి అప్పు పోతే అప్పుల కోసం పోతే యాదవ్ సోదరులు దగ్గర కనీసం ప్రామిసరీ నోట్ కూడా రాసుకోకుండా అప్పు ఇచ్చేస్తుండేరట.
పేరు మీరు రాసింది పిలుతాం.
అదే వేరే వాళ్ళకైతే ప్రామిసరీ నోట్ రాసుకోండి, ఎందుకంటే అంత నమ్మకస్తులు అని చెప్పి యాదవ్ సోదరులు. ఇప్పటికి కూడా సమాజంలో ఎవరికైనా మంచి పేరు ఉందంటే అది యాదవులకే అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మన అందరికీ కూడా ఇంత పెద్ద పండుగ కలుసుకునే అవకాశం ఈ సదర్ ఉత్సవాల్లో దొరికింది.
మంత్రి నుంచి రజిస్ట్రా
నేను కూడా ఇంత దూరం వచ్చినా అంటే 3 గంటలు జర్నీ చేసి హైదరాబాద్ నుంచి అక్కడి నుంచి ఇంత దూరం వచ్చినా అంటే మీ అందరినీ కూడా కలుద్దామని చెప్పి అందరికి కూడా దీపావళి సదర్ శుభాకాంక్షలు తెలియజేద్దామని చెప్పి ఇంత దూరం రావడం జరిగింది.
రజిస్ట్రా
అందరికీ కూడా
అందరికీ కూడా మనందరము కలిసిమెలిసి ఉండాలి. మరి మనందరం కూడా శ్రీకృష్ణుడి వంశం నుంచి వచ్చినాం కాబట్టి ధర్మం పాటించాలి. ధర్మానికి సమాజంలో మనందరికీ కూడా మరి ఒకరికి సహాయం చేసే గుణం ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. మరి రాబోయే రోజుల్లో ఇది ఇంకా సదర్ పండుగ ప్రతి ఊరు ఊరికి పాకాలే. యాదవ్ సోదరులందరూ కూడా ఐక్యంగా ఉండి మరి సమాజానికి ఉపయోగపడాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. తప్పకుండా మరి వచ్చే దీపావళి సదరికి మళ్ళీ వస్తా అని చెప్పి మరి ఆర్గనైజ్ చేసినటువంటి మా రవాణాకి, ప్రసాద్ అన్నకి, శ్రీధర్కి, మహేందర్ అన్నకి, మా యాదవ్ సోదరులు కరీంనగర్ ఉమ్మడి యాదవ్ సోదరులు మా మహేంద్ర అన్నకి అందరికీ కూడా పేరు పేరున మరి ఆర్గనైజ్ చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. మా మధు యాదవ్ మా బ్రదర్, మా మధు యాదవ్ మా బ్రదర్ హైదరాబాద్ నుంచి, నాకు తమ్ముడు హైదరాబాద్ నుంచి మరి వీడికి దున్నపోతులని రాత్రి 4 గంటల రాత్రి వచ్చిండు. మరి మీ అందరికి కూడా మరి కలిసి పూజ చేసి పోదామని చెప్పి వచ్చిండు. చాలా ధన్యవాదాలు.
చాలా గొప్పగా పనిచేసింది.